తేదీలు ప్రాముఖ్యత. తేదీలు అనేటివి ముఖ్యంగా జనరల్ నాలెడ్జ్లో రావడం జరుగుతుంది. వాటి ప్రాముఖ్యత గురించి అడగడం కూడా జరుగుతుంది. జనవరి పన్నెండు జనవరి పన్నెండు జాతీయ యువజన దినోత్సవం అంటారు. జాతీయ యువజన దినోత్సవం అంటే నేషనల్ యూత్ డే. స్వామి వివేకానంద పుట్టినటువంటి తేదీ జనవరి పన్నెండు. నేషనల్ యూత్ డే అని కూడా పిలుస్తారు జనవరి పన్నెండున. స్వామి వివేకానంద జనవరి పన్నెండు పద్దెనిమిది వందల అరవై మూడులో జన్మించారు. ఆయన పుట్టినరోజునే నేషనల్ యూత్ డేగా జరుపుకుంటున్నారు. పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగోలో జరిగినటువంటి పార్లమెంట్ ఆఫ్ the world రిలీజియన్లో ఆయన ఇచ్చినటువంటి ప్రసంగం చాలా ప్రాముఖ్యతను పొందినది. స్వామి వివేకానంద ఒక గ్రేట్ ఫిలాసఫర్, ఒక గొప్ప తత్వవేత్త మరియు ఒక మహా మేధావి. జనవరి పదహైదున జాతీయ సైనిక దినోత్సవాన్ని జరుపుకుంటారు. దీన్నే ఇండియన్ ఆర్మీ డే అని అంటారు. Indian Army is the third largest standing army in the world. ప్రపంచంలోనే మన భారతదేశం యొక్క సైన్యం మూడవ స్థానంలో ఉంది సంఖ్యాపరంగా. అదేవిధంగా కేఎం కరియప్ప వచ్చేసి కమాండర్ ఇన్ చీఫ్గా బ్రిటిష్ జనరల్ అయినటువంటి సర్ ఫ్రాన్సిస్ బట్చర్ నుంచి బట్చర్ నుంచి ఫీల్డ్ మార్షల్గా మొట్టమొదటిసారిగా జనవరి పదహైదవ తేదీన జనవరి పదహైదవ తేదీన మొట్టమొదటిసారిగా ఫీల్డ్ మార్షల్గా నియమించబడిన కారణంగా ఆ రోజు నుంచి జనవరి పదహైదున జాతీయ సైనిక దినోత్సవంగా ఇండియన్ ఆర్మీ డేగా జరుపుకుంటున్నాము. జనవరి ఇరవై మూడవ తేదీన నేతాజీ జయంతి జరుపుకుంటున్నాం. నేతాజీ జయంతి దీన్నే నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదినం కారణంగా జనవరి ఇరవై మూడవ తేదీన నేతాజీ జయంతి జరుపుకుంటున్నాం. సుభాష్ చంద్రబోస్ వచ్చేసి పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడవ తేదీన జన్మించాడు. ఈయన స్వతంత్ర ఉద్యమ కాలంలో ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి. ఒక స్వాతంత్ర ఉద్యమాన్ని తీసుకున్నట్లయితే స్వతంత్ర ఉద్యమ కాలంలో ఈయన బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అత్యంత తీవ్రమైనటువంటి ఉద్యమాన్ని నడిపినటువంటి నాయకుల్లో ఈయన ఒక గొప్ప నాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్.
జనవరి ఇరవై ఆరు ఇరవై ఆరునే జనవరి ఇరవై ఆరునే గణతంత్ర దినోత్సవం అంటాం మరియు రిపబ్లిక్ డే అని కూడా అంటాము. భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన అమల్లోకి వచ్చింది. అయితే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరుకు ముందు భారతదేశంలో భారత రాజ్యాంగంగా ఉన్నటువంటి చట్టం ఏది అంటే పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టం. పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టమే ఆనాడు భారత రాజ్యాంగంగా ఉండింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టము స్థానంలో వచ్చినటువంటిదే భారత రాజ్యాంగం. అయితే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలు అన్నీ కూడా పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టంలో ఉన్నటువంటి అంశాలే ఎక్కువగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అమల్లోకి వచ్చిన కారణంగా ఆ రోజునే మనం రిపబ్లిక్ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. జనవరి ముప్పై జనవరి ముప్పైని అమరవీరుల దినోత్సవం అని అంటాము. ఎందుకంటాము అంటే మన దేశానికి స్వాతంత్రం సాధించి పెట్టినటువంటి వ్యక్తి అయినటువంటి మహాత్మా గాంధీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైవ తేదీన హత్య గావించబడడం జరిగింది. జనవరి ముప్పైవ తేదీనే సర్వోదయ డేగాను మరియు షహీద్ దివాస్గాను జరుపుకోవడం జరుగుతుంది. అయితే మహాత్మా గాంధీని జాతిపిత అని కూడా అంటారు. ఎందుకంటే మనకు స్వతంత్ర ఉద్యమాలన్నీ నడిపినటువంటి వ్యక్తి ఎవరంటే మహాత్మా గాంధీ. ఈయన పంతొమ్మిది వందల నలభై జనవరి ముప్పైవ తేదీన హత్య గావించాడు హత్య గావించబడ్డాడు. కనుక ఆ రోజున అమరవీరుల దినోత్సవం జరుపుకుంటాం. మార్చి పదహారు జాతీయ టీకా దినోత్సవాన్ని జరుపుకుంటాం. అయితే మార్చి పదహారవ తేదీన నేషనల్ వ్యాక్సినేషన్స్ డే అని కూడా పిలుస్తాము. అయితే రెండు వేల పద్నాలుగు నుండి భారతదేశంలో India declared free of polio day by W H O, World Health Organization రెండు వేల పద్నాలుగులో భారతదేశంలో పోలియో లేని దేశంగా భారతదేశాన్ని ప్రకటించడం జరిగింది. కాబట్టి భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి కూడా వ్యాక్సిన్స్ అనేది పోలియోకి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి నేషనల్ వ్యాక్సిన్ డేని మార్చి పదహారున జరుపుకోవడం జరుగుతుంది. వందల తొంభై ఐదు మార్చి పదహారు నుండి commemorate to the first organisation of the oral polio vaccine అనేది మార్చి పదహారున జరిగింది కాబట్టి మార్చి పదహారున జాతీయ టీకా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఏప్రిల్ పద్నాలుగు యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏప్రిల్ పద్నాలుగున జన్మించడం జరిగింది కాబట్టి ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ జయంతిని జరుపుకుంటున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ రూపశిల్పి మరియు భారత రాజ్యాంగ నిర్మాత అని కూడా అంటారు. అదేవిధంగా డ్రాఫ్టింగ్ కాన్స్టిట్యూషన్కి చైర్మన్గా పనిచేసిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అదేవిధంగా భారతదేశంలో అన్ అంటరానితనాన్ని రూపుమాపినటువంటి వ్యక్తి, ప్రయత్నించినటువంటి వ్యక్తి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మే ఒకటిన కార్మిక దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటర్నేషనల్ వర్కర్స్ డే అని కూడా అంటాము, లేదా మే డే అని కూడా అంటాము. అయితే ప్రపంచవ్యాప్తంగా global norms the day is dedicated to the efforts of the labour class which forms the foundation of the industrial growth. పారిశ్రామిక వృద్ధి అనేది జరిగింది. ఈ పారిశ్రామిక వృద్ధికి కారణం ఎవరంటే లేబర్, కార్మికులు. కార్మికులకు సంబంధించినటువంటి సంస్కరణలను తీసుకుని రావడం అనేది జరిగింది. కాబట్టి భారతదేశంలో కూడా మే ఒకటిన మే డేగా జరుపుకోవడం జరుగుతుంది. మే సెవెంత్ రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతి. రవీంద్రనాథ్ ఠాగూర్ వచ్చేసి ఒక ప్రముఖమైనటువంటి రచయిత మరియు స్కాలర్, నోబెల్ బహుమతి గ్రహీత. అయితే మే సెవెంత్న రవీంద్రనాథ్ ఠాగూర్ జన్మించారు కాబట్టి ఆ రోజున రవీంద్రనాథ్ ఠాగూర్ జయంతిని జరుపుకుంటున్నాం. అయితే the national anthem of India, Bangladesh, Sri Lanka are believed to have been derived from its his poems. అంటే బంగ్లాదేశ్ జాతీయ గీతం కానీ, భారతదేశ జాతీయ గీతం కానీ, శ్రీలంక జాతీయ గీతం కానీ ఇవన్నీ కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ రాసినటువంటి పోయమ్స్ నుండే తీసుకోబడ్డాయి అని మనం చెప్పవచ్చు.
జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం. దీన్ని ఇంటర్నేషనల్ యోగా డే అని కూడా అంటాము. రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ ఐక్యరాజ్య సమితి యుఎన్ జనరల్ అసెంబ్లీ సాధారణ సభలో, ఐక్యరాజ్య సమితి సాధారణ సభలో జూన్ ఇరవై ఒకటవ తేదీని ఇంటర్నేషనల్ యోగా డేగా అడాప్ట్ చేయమని అడ్రస్ చేయడం జరిగింది. సో యుఎన్ఓ కూడా, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ కూడా దీన్ని ఇంటర్నేషనల్ యోగా డేగా అనౌన్స్ చేయడం జరిగింది. Five thousand years old practice of yoga, దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితం నాటి యోగాని జూన్ ఇరవై ఒకటవ తేదీన యోగా దినోత్సవంగా ప్రకటించడం. ఆగస్టు ఎనిమిదిన క్విట్ ఇండియా దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఆగస్టు ఎనిమిదిన భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదిన మహాత్మా గాంధీ క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. క్విట్ ఇండియా అంటే బ్రిటిష్ వారిని భారతదేశం నుండి వదిలి వెళ్ళండి అని ఒక నినాదాన్ని మహాత్మా గాంధీ తీసుకుని రావడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదిన ప్రారంభించినటువంటి ఈ ఉద్యమమే క్విట్ ఇండియా. కాబట్టి ఆగస్టు ఎనిమిదిన క్విట్ ఇండియా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అదేవిధంగా మహాత్మా గాంధీ ఆగస్టు ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిది నుండి ప్రతి ఒక్కరూ కూడా స్వాతంత్రం కలిగినటువంటి వ్యక్తిగా భావించుకోవాలి, మనకు మనమే స్వాతంత్రమని ప్రకటించుకోవాలి, స్వాతంత్రం అనే భావన పొందాలి అనే ఉద్దేశంతో మనకి స్వాతంత్రానికి ఒక చిహ్నంగా, ఒక భావనగా పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదిన క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుండి దాన్ని ఆగస్టు ఎనిమిదిన క్విట్ ఇండియా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఆగస్టు ఇరవై తొమ్మిది జాతీయ క్రీడా దినోత్సవం. ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఎందుకు జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటున్నాము అంటే, ఇండియన్ హాకీ ప్లేయర్ అయినటువంటి ధ్యాన్ చంద్ పుట్టినరోజు. ధ్యాన్ చంద్ పుట్టినరోజు ఆగస్ట్ ఇరవై తొమ్మిది కాబట్టి, హాకీ ప్లేయర్ పుట్టినరోజు కాబట్టి, అందులో ఇండియన్ హాకీ ప్లేయర్ అయినటువంటి ధ్యాన్ చంద్ భారతదేశానికి a number of honours and medals తీసుకుని రావడం జరిగింది. అందుకే ఆగస్ట్ ఇరవై తొమ్మిదిన నేషనల్ స్పోర్ట్స్ డేగా ప్రకటించడం జరిగింది.
అదేవిధంగా భారతదేశంలో స్పోర్ట్ యాక్టివిటీస్ని పెంపొందించడం కోసం, స్పోర్ట్స్ని భారతదేశంలో వృద్ధిలోకి తీసుకుని రావడం కోసం ఆగస్ట్ ఇరవై తొమ్మిదిని నేషనల్ స్పోర్ట్స్ డేగా ప్రకటించడం జరిగింది. అక్టోబర్ ఎనిమిది అక్టోబర్ ఎనిమిదిని జాతీయ వైమానిక దళ దినోత్సవంగా జరుపుకుంటారు. అక్టోబర్ ఎనిమిదిని జాతీయ వైమానిక దళ దినోత్సవంగా ఎందుకు జరుపుకుంటారు అంటే పంతొమ్మిది వందల ముప్పై రెండు అక్టోబర్ ఎనిమిదవ తేదీన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ని మొట్టమొదటిసారిగా ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది. అయితే అందుకే ఆ రోజుని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ డేగా ప్రకటించడం జరిగింది. ప్రపంచంలో కానీ తీసుకున్నట్లయితే మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అనేది నాలుగవ స్థానంలో ఉంది. అయితే భారతదేశంలో పీస్ టైమ్ అండ్ వార్, మన దేశం వచ్చేసి శాంతికి మరియు శక్తికి రెండుకి కూడా ఒక చిహ్నంగా చెప్పవచ్చు. అక్టోబర్ పది అక్టోబర్ పదిని జాతీయ తపాలా దినోత్సవంగా జరుపుకుంటున్నాము. నేషనల్ పోస్ట్ డే అని అంటాము. సో ఎందుకు జాతీయ తపాలా దినోత్సవంగా జరుపుకుంటున్నామంటే పదిహేడు వందల డెబ్భై నాలుగున అక్టోబర్ పదిన ఈ తపాలా వ్యవస్థని భారతదేశంలో బ్రిటిష్ వారు ప్రవేశపెట్టడం జరిగింది. అందుకే అక్టోబర్ పదవ తేదీని జాతీయ తపాలా దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ప్రపంచంలోనే ఒక లార్జెస్ట్ పోస్టల్ నెట్వర్క్స్ అనేది భారతదేశంలో కూడా ఒక లార్జెస్ట్ పోస్టల్ నెట్వర్క్ని కలిగి ఉంది. భారతదేశంలో ఈ పోస్టల్ వ్యవస్థను ఎప్పుడు ప్రారంభించారంటే పదిహేడు వందల డెబ్బై నాలుగు అక్టోబర్ పదవ తేదీన. కనుక అక్టోబర్ పదిని జాతీయ తపాలా దినోత్సవంగా నేషనల్ పోస్ట్ డేగా జరుపుకుంటున్నాము. అక్టోబర్ రెండు గాంధీ జయంతి.
అక్టోబర్ రెండున పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున మహాత్మా గాంధీ జన్మించడం జరిగింది. ఆయన్నే ఫాదర్ ఆఫ్ నేషన్ అని కూడా అంటారు, మన జాతి పిత అని కూడా అంటారు. మహాత్మా గాంధీ యొక్క అసలు పేరు ఏంటంటే మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. అయితే ఈయన్ని మహాత్మా గాంధీ మరియు బాపు అని, అదేవిధంగా జాతిపిత అని కూడా పిలుస్తారు. ఈయన భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకుని రావడంలో, భారతదేశంలో స్వతంత్ర ఉద్యమాల్ని జరిపినటువంటి వ్యక్తుల్లో ఈయన మొదటి వ్యక్తి. ఈయన భారతదేశంలో నాన్ వైలెన్స్ అంటే అహింస, సత్యాగ్రహం ఈ పేరుతో ఉద్యమాలను జరప.